హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ subscribers అందరికీ కూడా thank you so much చెప్తున్నానండి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి ఇండివిజువల్గా thank you చెప్తున్నాను. ఇదంతా మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లే మనం ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యాము. సో తక్కువ టైంలో మంచిగా రీచ్ అయ్యామనేది నా హ్యాపీయెస్ట్ ఫీలింగ్ అండి. సో మీరు అలానే మన ఛానల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you so much each and every one. So మనం ఇప్పుడు ఇస్తున్న offer ఏంటంటే అండి, ఫైవ్ హండ్రెడ్ subscribers కోసం త్రీ డేస్ వరకు, ఈ రోజు నుంచి త్రీ డేస్ వరకు మన కలెక్షన్లో కంప్యూటర్ వర్క్ are మగ్గం వర్క్ ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా అండి హండ్రెడ్ రూపీస్ ఫ్రీ అనేది ఉంటుంది. అంటే హండ్రెడ్ రూపీస్ కాస్ట్ తగ్గుతుంది బ్లౌజ్ మీద. అలానే టూ బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నాం. ఫైవ్ హండ్రెడ్ subscribers రీచ్ అవ్వడం వల్ల ఈ టూ ఆఫర్స్ ఇస్తున్నామండి. టూ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ప్లస్ సింగిల్ బ్లౌజ్ తీసుకున్న వాళ్ళకైనా లేదా ఇంకా సింగిల్ కంటే ఎక్కువ తీసుకున్న బ్లౌజెస్ అయినా సరే ఈచ్ బ్లౌజ్ మీద మీకు హండ్రెడ్ రూపీస్ అనేది తగ్గుతుంది. సో ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరికీ షేర్ చేసి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి మరింతమంది సబ్స్క్రైబర్స్ని పెంచడానికి ట్రై చేయండి. సో ఇంక ఈరోజు లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. ఈరోజు అయితే పింక్లో చూపిస్తున్నానండి కలెక్షను. ఇది వచ్చేసి మీకు క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వన్ మీటర్ ఉంటుంది. ఇది మీకు వచ్చి నెక్ ఇలా సైడ్కి వస్తుందండి ఫ్లవర్ డిజైన్తో. బ్యాక్ నెక్ అనేది ఈ నెక్ డీప్ అనేది మీకు టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుందండి. ఈ నెక్ డీప్ అనేది ఫ్రంట్ ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ అనేది మీకు టెన్ ఇంచెస్ ఉంటుందండి. హ్యాండ్ ఈ విధంగా వస్తుంది. ఇది మీరు షార్ట్ హ్యాండ్స్ అయినా యూజ్ చేయొచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా యూజ్ చేయొచ్చు. దీని ప్రైస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ అండి. ఒకవేళ ఎవరైనా ఈ బ్లౌజ్ బుక్ చేసుకుంటే ఈరోజు సెవెన్ హండ్రెడ్ పడుతుంది. సో అలా అనమాట. బ్లౌజ్ మీద హండ్రెడ్ రూపీస్ అనేది తగ్గుతుంది. అది కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా ఏదైనా కూడా మీకు ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి. ఇది బేబీ పింక్ అండి. బేబీ పింక్ మీద కర్దానా అండ్ పర్ల్స్ వర్క్ వచ్చాయి. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ నెక్ ఈ విధంగా ఉంటుంది, హ్యాండ్ ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ అండి. మీకు నైన్ హండ్రెడ్ పడుతుంది ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి. త్రీ డేస్ వరకు, ఈ రోజు నుంచి త్రీ డేస్ వరకు ఏ బ్లౌజ్ అయినా తీసుకోండి. ఈ బ్లౌజ్ అని కాదు, నేను ప్రతిదానికి ప్రైస్ మా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ప్రతిదానికి హండ్రెడ్ రూపీస్ తగ్గింపు అని నేను ఎక్స్ప్లెయిన్ చేయగలదు. ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా హండ్రెడ్ రూపీస్ అనేది తగ్గింపు ఉంటుంది. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు hot pink colour, front neck ఈ విధంగా ఉంటుంది.
హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. దీని cost thousand rupees. Next pink కలర్లో వచ్చేసి గోల్డ్ బాల్స్ అండ్ పర్ల్తో యూజ్ చేస్తామండి. One of the excellent design ఇది. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ నెక్ ఇలా వస్తుంది. హ్యాండ్ పార్ట్ అనేది ఇలా పికాక్ డిజైన్లో ఉంటుంది. హ్యాండ్ కూడా కట్ వర్క్ ప్యాటర్న్లో చాలా బాగుంటుందండి స్టిచ్చింగ్ అయిన తర్వాత. దీని కాస్ట్ థౌజండ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీద మీకు mustard yellow colour combination and self colour థ్రెడ్తో యూజ్ చేసి చేసాము. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. Front neck front neck mostly అన్నిటికీ క్రాస్ కటింగే వస్తుందండి. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ లెవెన్ హండ్రెడ్ అండి. అలానే ఆల్ ఓవర్ ఇండియా మనం ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. డిటిడిసి, పోస్టల్, ఆర్టీసీ దేని ద్వారా మీకు ఏది అవైలబుల్ ఉంటే అది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ మీద మీకు ఇలా మల్టీ కలర్ కుందన్స్ యూస్ చేసి చేసామండి. ఫ్రంట్ నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇంకొకటి, కొన్ని విలేజెస్కి డిటిడిసి హోమ్ డెలివరీ లేదండి. సో మీకు ఎవరికైనా హోమ్ డెలివరీ ఖచ్చితంగా కావాలి అంటే మాత్రం క్లియర్గా మెన్షన్ చేయండి, పోస్టల్ are RTC అని చెప్పేసి. ఆర్టీసీకి కూడా హోమ్ డెలివరీ ఉందండి, బట్ డిటిడిసికి కొన్ని విలేజెస్కి అయితే లేదు, అందుకే క్లియర్గా చెప్తున్నాను. ఇది హ్యాండ్ పార్ట్ అండి. దీని కాస్ట్ వచ్చి లెవెన్ హండ్రెడ్. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి పింక్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, క్రాస్ కటింగ్లో, సారీ కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. ఫ్రంట్ నెక్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ థర్టీన్ హండ్రెడ్ అండి. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇది ఆ డిజైన్లోనే ఇంకొక కలర్ అండి, pink with green combination. Work finishing మీరు చూడొచ్చు ఎంత క్లియర్గా ఉంది అనేది, ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా ఉంది అనేది. దీని cost only thirteen hundred. Next వచ్చేసి పింక్ విత్ మల్టీ కాంబినేషన్ అండి. గ్రీన్, ఎల్లో, బ్లూ అన్నీ కలిపి ఉంటుంది. ఇది మల్టీ మల్టీపర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. రేపు ఇంకా కొత్త కలెక్షన్స్ రాబోతున్నాయండి. పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. Front neck, hand part. దీని కాస్ట్ ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ ఏంటంటే స్టిచ్చింగ్ అయిన తర్వాత మీకు వాటి లుక్ అనేది బాగా తెలుస్తుందండి ఇలా చూసిన దానికంటే.
ఒక పింక్
విత్ బ్లూ కాంబినేషన్ అండి.
నేను ఫోన్ చేస్తాను.
దీని కాస్ట్ వచ్చి థర్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి pink with pink and green combination అండి. సెల్ఫ్ థ్రెడ్ యూస్ చేసి చేసాము. ఫ్రంట్ నెక్ మీకు హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. దీని కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. మనకి సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ కూడా మనం ఆఫర్స్తో ముందుకు రావచ్చండి. ప్రొడక్షన్ పెంచుకుంటే ఇంకా తక్కువ ప్రైజెస్కి ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మీరు సబ్స్క్రైబర్స్ని అలానే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. ఫ్రంట్ నెక్ హ్యాండ్ అయితే ఫుల్ హెవీ వస్తుందండి. Pink with green combination. ఇది మీకు మెజంతా పింక్ వస్తుందండి. Magenta pink green combination. దీని కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి ఇది నెక్ ఆల్ ఓవర్ నెక్ వస్తుందండి. ఫుల్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్, హ్యాండ్ పార్ట్. దీని కాస్ట్ టూ థౌజండ్ అండి. సో ఇందులో ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే మరొకసారి గుర్తు చేస్తున్నానండి, offer త్రీ డేస్ వరకు ఉంటుంది. ఏ బ్లౌజ్ తీసుకున్న హండ్రెడ్ రూపీస్ తగ్గింపు ఉంటుంది. అలానే టూ బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో లేట్ చేయకుండా త్వరగా బుక్ చేసేసుకోండి, ఆఫర్ని అవైల్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంకా ఎవరైనా ఉంటే షేర్ చేయండి. సో that మన ప్రొడక్ట్స్ పెంచవచ్చు. ప్రొడక్షన్ అనేది పెంచితే సబ్స్క్రైబర్స్ పెరిగితే ఇంకా తక్కువ ప్రైజెస్లో ఇవ్వడానికి ట్రై చేయడానికి నాకు ఛాన్స్ ఉంటుంది. Thank you so much అండి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి నేను ఇండివిజువల్గా thanks అనేది చెప్తున్నాను. చాలా సపోర్ట్ చేశారు. అండ్ అలానే మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు చాలా యూజ్ అవుతుందండి. ఇంకా ఎవరైనా బ్లౌజెస్ పర్చేస్ చేసిన వాళ్ళు కానీ, మన దగ్గర ఏదైనా కలెక్షన్ తీసుకున్న వాళ్ళు కానీ, మీరు నాకు వాట్సాప్లో కాకుండా పాసిబిలిటీ ఉంటే మీరు యూట్యూబ్లో కూడా ఒకసారి కమెంట్స్ పెట్టడానికి ట్రై చేయండి. సో that ఏంటంటే కొత్త వాళ్ళకి నేను చెప్పాల్సిన అవసరం ఉండదు, వాళ్ళకి కూడా మన ప్రోడక్ట్ ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. Thank you అండి.